హలో హై ఫ్రెండ్స్ ఈ వీడియో వీడియోకి నేను కోఆపరేట్ క్లైబర్ సో అను బ్యూటన్ కొట్టిని దయవిట్టు వీడియో ఇష్టరు లైక్ మి ఫ్రెండ్స్ ఆయే సపోర్ట్ మరిబేడి ఫ్రెండ్స్ నా నల్లను ఇన్నురుతారో దయవిట్టు సబ్స్క్రైబ్ మాకు మాత్రం మరిబేడి ఫ్రెండ్స్ ఆయే ఆ వీడియోన ఎండ్ మూడి నోడి ఫ్రెండ్స్ బన్నీ స్టార్ట్ స్టార్ట్మాణ మొదలదా అలౌట్ మిషన్ ఓపెన్ మి ఓపన్ తక్షణ ప్రాజెక్ట్ అంత కలెల్ నీ ప్రాజెక్ట్ మేలు ఓకే మాట్లా ఇల్లీ వీడియో మేలు క్లిక్ మాకళి సో నోడ్కర్ ఫ్రెండ్స్ ఇది సాంగ్ బందరికాయ హుడ్గరమే సాంగ్ మాత్ర తుంబైతే ఫ్రెండ్స్ నోడి నన్ను అలాట్ మిషన్ లో సో లగో మేలు క్లిక్ మాట్టు నిమ్దే అంత ఫోటో సెలక్ట్ మొక్కు సో బన్నీ తోర్స్కుతీ మొదలేదా అలాట్ మిషన్లోగమ మే క్లిక్ మొి అదా నంతర ఫోట స సెలెక్ట్ మూడు వీడియోన స్టార్ట్ మాకు బి ఇంకా ఫోటోన సెలెక్ట్ మనం నన్ను ఈ థర ఫ ఫోటోన సెలెక్ట్ మళ్ళీ నీవు ఇను ముందే స్వైప్ీ ఇల్లు కూడా అసే ఇ ఫోటోన సెలెక్ట్ మళ్ళీ నోడర ఫోటో సెలెక్ట్ మర సో ఇ నిదే ఆద ఫోటోన సెలెక్ట్ మొస్ట్ ఇ ఫోటోన ఈ థర్ సెలెక్ట్ మొడకొస్కర తోర్సీ ఇల్లు ని ఫోటో ಚೆನ್ನಾಗಿ ಅನಿಸುತ್ತೆ ಆ ಫೋಟೋನ ನೀವು ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡಿಕೊಂಡು ವೀಡಿಯೋನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನೋಡಿದಿರಲ್ಲ ವಿಡಿಯೋ ತುಂಬ ಚೆನ್ನಾಗೈತೆ ಇದಾದ ನಂತರ ವಿಡಿಯೋನ ಈಸಿಯಾಗಿ ಡೌನ್ಲೋಡ್ ಮಾಡಿಕೊಂಡು ಇಟ್ಕೊಳ್ಳಿ ಇಲ್ಲಿ ನೋಡಿರಲ್ಲ ಆದ ನಂತರ ಇಲ್ಲಿ ವೀಡಿಯೋನ ಡೌನ್ಲೋಡ್ ಹಾಕೊಳ್ಳಿ ನಿಮ್ಗೆ ಹೇಳಿದ್ದೀನಿ ಸಾವಿರದ ಎಂಬತ್ತು ಫುಲ್ ಎಚ್ ಡಿ ಕ್ವಾಲಿಟಿಯಲ್ಲಿ ವೀಡಿಯೋ ಡೌನ್ಲೋಡ್ ಆಗಿರುತ್ತೆ ಸೊ ನೀವು ಅಲ್ಲಿ ಎಚ್ ಡಿ ಕ್ವಾಲಿಟಿ ಇಟ್ಕೊಂಡು ವೀಡಿಯೋನ ಡೌನ್ಲೋಡ್ ಹಾಕಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ವಿಡಿಯೋ ಇಷ್ಟಾದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗೆ ಹೇಗಿದೆ ಅಂತೇಳಿ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸಲ್ಲಿ ಕಮೆಂಟ್ ತಿಳಿಸಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದಾದ ನಂತರ ವೀಡಿಯೋನ ಸೇವ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಹಾಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡೋದು ಮಾತ್ರ ಮರಿಬೇಡಿ